ఈరోజు దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పనిచేయలేడు. అవును, అదే యేసయ్య హృదయ స్పందనగా ఉండెను గనుక యేసయ్య ఎంతో ప్రయాసపడి సేవ చేసెను. ఆకాశం ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు, ఉదయమున ఆకాశం ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు గదా. లోకానుసారమైన జ్ఞానమును బట్టి జరగబో వాటిని గూర్చి చెప్పుదురు గాని నిత్యత్వమును గూర్చిన జ్ఞానము లేని వారై ప్రజలు జీవించుచున్నారు. ఈ లోకాధికారి ప్రజల మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసి ఉన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు జీవితమును మనము చూచిన ఎడల ఆయన ప్రతి నిమిషమును ఎంతో పరిచర్య చేసెను. ఆయన ఒక చీమ వలె చురుకుగా తన సేవాకాలమంతా ప్రయాసపడెను. కృపాద్వారములు మూయబడక మునిపే, నీవు ఆశించిన దినములు రాక మునిపే, అంత్యక్రీస్తు పాలన ఈ లోకంలో ఏర్పడక మునిపే ప్రభువు నీకిచ్చిన తరుణములను గ్రహించి దేవుని కోసం పనిచేయుదువా? కాలమును సద్వినియోగం చేసుకునేదవా? దేవుని రాజ్యం కోసం పనిచేసేదవా? ఆత్మలను సంపాదించేదవా అని త్రియేక దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు. ఈ భూమి మీద మనలను దేవుడు మంచి బలముతో మంచి విద్య ఇచ్చి తెలివిని ఇచ్చి కల్వరి ప్రేమను బయలుపరిచి ఉన్నాడు. మన కొరకు రక్తము చిందించి విమోచించి ఉన్నాడు. ప్రభు కొరకు పనిచేయుటకు మనకు మంచి అవకాశం ఇచ్చెను. అవకాశమును జార విడుచుకోకుండా దైవ బలముతో పనిచేయుటకు దేవుడే కృపచూపును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల దేవుని బట్టి అతిశయించుటకు సంతోషించుటకు కృపచూపుతున్న దేవా, నీ యందు భయభక్తులు కలిగి నీ శరణుజొచ్చి నీ వైపే చూస్తున్నాము దేవా, నీకు వందనములు. అంత్యకాలంలో ఉన్నాము దేవా, రాకడ సూచనలు నెరవేరుతున్నాయి దేవా. కాలము విలువ తెలియక చాలామంది జీవిస్తున్నారు. అవకాశములు తిరిగి మన చేతికి రావని కూడా మేము గ్రహించుటకు కృపచూపుము. పొందిన రక్షణను కాపాడుకొనుటకు కృపచూపుము. పాపము క్షమింపబడి నీ పిలుపు అందుకొని నీ సన్నిధానమును చేరుటకు పరిశుద్ధులతోనూ నీతోనూ యేసయ్య శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆ రాజ్యంలో బంగారు వీధుల్లో సంచరించే కృప నీవు అనుగ్రహిస్తావని స్తుతిస్తున్నాము దేవా. ఈ లోకంలో మమ్మను పంపిన వాని చిత్తము చేయుటకు హృదయపూర్వకంగా ప్రయాసపడి నీ పని చేయుటకు పగలున్నంత వరకు ప్రాణమున్నంత వరకు కృపచూపుము యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.